మొత్తానికి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ అయితే వాయిదా పడిపోయింది. ముందు నుంచి చెప్తున్నారు నెల్లూరుకి మేము రానివ్వం, మేము అడ్డుకుంటాం అనేది వాళ్ళు చెప్తున్నారు అనేది. ఇప్పటికే ఐదు ప్లేసులు ఎంచుకున్నారు హెలీప్యాడ్కి హెలికాప్టర్ దింపడానికి అనేది వైసీపీ నేతలు చెప్పిన మాట. ఏది ఏమైనా ఫైనల్గా ప్రతి ప్రతిపాదిత హెలిప్యాడ్ ప్రాంతం అనువైంది కాకపోవడంతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం Jagan నెల్లూరు పర్యటన తాత్కాలికంగా వాయిదా పడిందని చెప్పి ఆ పార్టీ నేతలు చెప్పారట. వైఎస్ Jagan పర్యటన అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంటే వాటిని పోలీసు అధికారులు అమలు చేస్తున్నారని కూడా వైసీపీ నేతలు ఆరోపించారు. వెంకటాచలం మండలం చెముడుగుంటలోని నెల్లూరు సెంట్రల్ జైలు సమీపంలో పోలీసులు సూచించిన హెలీప్యాడ్ స్థలాన్ని వైఎస్ఆర్సీపీ జిల్లా పరిశీలకులు జంకే వెంకటరెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి, నెల్లూరు రూరల్ ఉదయగిరి సమన్వయకర్తలు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత వీళ్ళందరూ పరిశీలించారట. కూటమి ప్రభుత్వం మో మోపిన అక్రమ కేసుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనతో ములాఖత్ కోసం వైఎస్ Jagan ఈ పర్యటన ఖరారు చేస్తూ పది రోజుల నుంచి కూటమి ప్రభుత్వం పోలీసులు అంగీకరించడం లేదని, చివరగా సెంట్రల్ జైలు సమీపంలో ముళ్లపదలు హైటెన్షన్ విద్యుత్ వైర్లు ఉన్న ప్రాంతంలో హెలీప్యాడ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం సరికాదు అన్నారు. అక్కడ రోడ్డు వేయాలన్నా రెండు మూడు రోజులు పడుతుందని, హెలికాప్టర్ తిరిగి ఇంధనం నింపాలన్నా రేణిగుంట వెళ్లాల్సి ఉంటుందని చెప్పారు. వేలాదిగా తరలి వచ్చే వైఎస్ Jagan అభిమానులను దృష్టిలో ఉంచుకొని అధికారులు భద్రత కూడా కల్పించడం లేదు అన్నారు. ప్రాంతం అలాగే సాంకేతికంగా సమస్యలు ఉన్నట్లు పార్టీ నాయకత్వానికి తెలియజేశామని, దీంతో తాత్కాలికంగా వాయిదా వేసినట్లు చెప్పారు. వైఎస్ Jagan నెల్లూరు పర్యటన ఎప్పుడు మళ్ళీ అనేది త్వరలోనే తేదీ ప్రకటిస్తాను అన్నారు. మొత్తానికి అంటే వైసీపీ నేతలే అక్కడ అనుకూలంగా లేదు వాళ్ళు ఇచ్చిన హెలీప్యాడ్ స్థలం అనేది. మరి అలా అనుకుంటే బై రోడ్డు వెహికల్ మీద రావచ్చు, వేరే మార్గం ఏమన్నా ఉంటుందా, లేదు హెలి హెలికాప్టర్లోనే రావాలి అని అనుకుంటే, ఎందుకంటే నెల్లూరే కదా రావాలి అనుకుంటే అక్కడ హెలీప్యాడ్కి అనువైన స్థలం అయితే ఇవ్వలేదు అనేది వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణ. ఏది ఏమైనా ప్రస్తుతం నెల్లూరు టూర్ అయితే వాయిదా పడింది జగన్మోహన్ రెడ్డి గారు.